S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం భారతరత్న పండితుడు, రాజనీతిజ్ఞుడు, భారతదేశపు ఇంజనీర్ మరియు బ్రిటిష్ ప్రభుత్వ King George Knight Commander of the Order of Indian Empire బిరుదు పొందిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి వేడుకలను పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ మరియు ఏసీటీ సైన్స్ సెంటర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి విశ్వేశ్వరయ్య చేసిన సేవల్ని విద్యార్థిని విద్యార్థులకు తెలియపరిచారు. ఈ సందర్భంగా సైన్స్ సెంటర్ నిర్వాహకులు మరియు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు బుద్ధ శ్రీనివాస్ మరియు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్షులు కూనిరెడ్డి అరుణ మాట్లాడారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి అనేక విషయాల్ని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డిప్లొమా, పాలిటెక్నిక్ విద్యార్థులు, వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ విధమైన స్వార్థం లేకుండా, సమాజానికి చీడపురుగు అయ్యే అధికారిగా మారకుండా, నిజాయితీ పరుడుగా, మన సినిమాల్లో చూస్తూ ఉంటాం, హీరోలు యాక్ట్ చేస్తూ ఉంటారు ఆనెస్టీ పీపుల్ కింద. వాడికి దెబ్బలు, విలన్ తోటి రకరకాల ఫైటింగ్స్ అన్నీ చూస్తూ ఉంటాం. ఇది it's action. అది రియల్ లైఫ్లో కూడా ఉండాలి. మనం అలా తయారవ్వాలి. నిజాయితీ పరుడికి ఎన్ని కష్టాలు వచ్చినా నిజాయితీ పరుడిగా ఉండాలి. సమాజాన్ని గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, నీకు చదువు నేర్పిన గురువులను గౌరవించాలి. ఇది లేని చదువు నువ్వు ఎంత చదివినా వృధా. కాబట్టి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీరింగ్ చదివే విద్యార్థిని విద్యార్థులకు, ఇంజనీరింగ్ జాబ్ చేస్తున్న ఎంతోమంది ఇంజనీర్లకు స్ఫూర్తిదాయకం. ఇప్పుడున్న ఇంజనీర్లు, ఇప్పుడు రాజమండ్రిలో రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ఉంది. ప్రతి సంవత్సరం రిపేర్ చేయడమే దాన్ని. ఇప్పుడు కట్టే ఆర్కిటెక్చర్స్, ఇంజనీరింగ్ కానీ లేదా కాంట్రాక్టర్స్ కానీ లంచాలు తీసుకుని తినే విధంగా మేతగాళ్ళలాగా మారారు తప్ప ఆనెస్టీగా లేరు. వాళ్ళకి ఎంత చెప్పినా మారరు. కనీసం పిల్లలైనా మైండ్ సెట్లు మారుతాయనే ఉద్దేశంతో ఇలాంటి జయంతులు అయ్యి మేము నిర్వహిస్తూ ఉంటాం. కాబట్టి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని గొప్ప వ్యక్తులుగా అయ్యి మొట్టమొదటిగా మీ తల్లిదండ్రుల పేరు తీసుకురావాలి. తదనుగుణంగా ఆ సమాజానికి, మీరు పుట్టిన ఊరికి, జన్మస్థలానికి పేరు తీసుకొచ్చేలాగా మీరు ఎదగాలి. Thank you.